హాయ్ ఫ్రెండ్స్, Suneetha kitchen and garden స్వాగతం అండి. ఈరోజు అయితే నేను మీకు ఎంత టేస్టీగా రుచిగా ఉండే సింపుల్ రెమెడీ అండి, క్యాలీఫ్లవర్ పచ్చడి సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో 1 మంత్ వరకు నిల్వ ఉండేది చెప్తున్నాను ఫ్రెండ్స్.
కిచెన్ అండ్ గార్డెన్ స్వాగతం అండి. ఈరోజైతే నేను మీకు ఎంత టేస్టీగా రుచిగా ఉండే మీకు క్యాలీఫ్లవర్ ఆవకాయ అండి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తాను. ఇది 1 వీక్ వరకు ఉంటుంది ఫ్రెండ్స్. దానికి కావాల్సిన పదార్థాలు శుభ్రం చేసుకుని పెట్టుకున్న క్యాలీఫ్లవర్ అండి, కడిగేసి శుభ్రంగా కొద్దిగా ఎండలో ఆరబెట్టుకోవాలండి ఒక 10 నిమిషాలు అంతే ఫ్రెండ్స్. కారం, సాల్ట్, నిమ్మకాయ అండి, రసం పిండాలి మనం, వెల్లుల్లిపాయలు, మెంతులు, ఆవాలండి వేపేసి పొడిగొట్టుకోవాలి. ప్లస్ ఆయిల్ ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం ప్రిపేర్ చేద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే పొయ్యి మీద మూకుడు పెట్టి అందులో ఆయిల్ వేసానండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత క్యాలీఫ్లవర్ ఇందులో వేసుకుని ఫ్రై చేద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఆయిల్ వేడెక్కింది కదండి, మనం ముందుగా కడిగి పెట్టుకున్నవి ఇందులో వేసి ఫ్రై చేద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఆయిల్ వేడెక్కింది కదండి, మనం ముందుగా కడిగి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ ఇందులో వేసి లైట్గా వేపి తీసేద్దామండి ఫ్రెండ్స్. వేగుతూ ఉన్నప్పుడు ఇలా కూడా మనం తిప్పుతూ ఉండాలండి, కొంచెం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేయాలి ఫ్రెండ్స్. ఈ పచ్చడి చేసుకోవటం చాలా సింపుల్ అనమాట అండి. ప్రిపేర్ చేసుకోవటం మనకి కొంచెం అప్పుడప్పుడు నోరు చేదుగా ఉండి జ్వరం తగ్గిన తర్వాత తినాలనిపించినప్పుడు ఇట్లా సింపుల్గా ప్రిపేర్ చేసుకొని తినొచ్చండి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ పచ్చడి చాలా బాగుంటుందండి. రొటీన్గా మనం ఎప్పుడు ఆవకాయ, మాగాయ, ఉసిరికాయ, టమాటా నిలవ పచ్చళ్ళు తింటూ ఉంటాం కదండి. ఇట్లాంటి పచ్చళ్ళు సింపుల్గా ప్రిపేర్ చేసుకొని తినొచ్చండి. 1 వీక్ వరకు ఉంటాయి, నోటికి కూడా మంచి రుచిని ఇస్తాయండి. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువ కదా ఫ్రెండ్స్. క్యాలీఫ్లవరు, కారం, సాల్ట్, వెల్లుల్లిపాయలు, మెంతిపిండి, ఆవపిండి, ఆయిల్, లెమన్ అండి, అంతేనండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇలా వచ్చినాయి చూసారండి, గోల్డెన్ కలర్లో వస్తున్నాయి, తీసేద్దామండి. అన్నీ ఇలా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా ఫ్రై చేసుకున్నాం కదా, ఇప్పుడైతే ఇందులోకి మనం మిక్సీ పట్టుకున్న ఆవపిండి, మెంతిపిండి, ఒక స్పూన్ సాల్ట్ అండి, కారం, 4 స్పూన్లు కారం అండి. ఉప్పు కారం వేసాం కదండి. దంచిన వెల్లుల్లి రెబ్బలండి. నేనైతే మెత్తగా దంచేసానండి, ఫ్లేవర్ బాగుంటుందని. ఇప్పుడైతే మనం ఆయిల్లో ఫ్రై చేసాం కదండి, ఆ ఆయిల్ మనం పచ్చడిలో పోసేద్దామండి. మనం వేపు పెట్టుకున్న ఆయిల్ ఇందులో పోసేద్దామండి.
నిమ్మకాయలు అయితే ఇలా కట్ చేసుకుని రసం తీసి పచ్చడిలో మనం వేసేసుకోవాలండి. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం కట్ చేసుకున్న నిమ్మకాయ రసాన్ని ఇందులో పిండేద్దామండి. ఇలాగ అన్నీ పిండేద్దాం. ఇప్పుడైతే 4 ముక్కలు వేసానండి, నిమ్మకాయలు 2 అండి, 4 చెక్కలు పిండేసాను. ఇప్పుడైతే దీన్ని బాగా కలిపేసుకుందామండి. ఫ్రెండ్స్ ఇలా కలిపేసిన తర్వాత కొద్దిగా మనం ఉప్పు చూసుకోవాలండి. ఉప్పు పులుపు అన్నీ సరిపోయినాయి లేదో. నాకైతే సరిపోయినాయి ఫ్రెండ్స్. ఒక స్పూన్ సాల్ట్కి 4 స్పూన్లు కారం వేసానండి. ఆయిల్ మనం కావాల్సితే ఇంకా కొద్దిగా వేసుకోవచ్చండి. అంతే ఫ్రెండ్స్, ఎంతో సింపుల్గా టేస్టీగా ఉండే క్యాలీఫ్లవర్ పచ్చడి రెడీ ఫ్రెండ్స్. మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకుని తిని ఎలా ఉందో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching. చూసారా ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా రుచిగా ఉండే క్యాలీఫ్లవర్ పచ్చడి రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్ అనమాట. మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకొని తిని ఎలా ఉందో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఫ్రెండ్స్, తయారు చేసుకోవడానికి ఒక 5 మినిట్స్ మాత్రం టైం పడుతుందండి. ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువ అనమాట. మరలా ఒకసారి చెప్తున్నానండి. ఉప్పు, కారం, ఆవపిండి, మెంతిపిండి, వెల్లుల్లిపాయలు, ఆయిలు, శుభ్రం చేసి పెట్టుకున్న క్యాలీఫ్లవరు, నిమ్మకాయలండి. నిమ్మకాయ బదులు చింతపండు కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేనైతే లెమన్తో చేశాను. ఇది జ్వరాలతో ఉన్నప్పుడు, కొంచెం నోరు రుచి లేనప్పుడు నేలకి చాలా టేస్ట్ని ఇస్తుందంటే అప్పటికప్పుడు తయారు చేసుకునే క్యాలీఫ్లవర్ పచ్చడి అనమాట. మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకుని తినండి తప్పకుండా. Thank you for watching.